నిజంగా చెప్పాలంటే ఒక సిస్టర్ ఉందండి. దేవుని పని కోసం తాను తినకుండా కూడా ధనాన్ని ఇచ్చిందండి. దేవుని పని ఉంది సిస్టర్, ఇలా దేవుని పని చేస్తున్నాం, ఎవరు సహకారం చేయగలిగింది వారు చేయండి అన్నప్పుడు తనకి పోషణాధారమైనటువంటి ధనాన్ని తీసుకొచ్చి ఇచ్చిందండి. అంటే ఇప్పుడు ఆ ధనం లేకపోతే తనకి జీవనోపాధి ఉండదు, తనకి ఆహారం ఉండదు, భోజనం చేయడానికి డబ్బులు ఉండవు. అలాంటి పరిస్థితిలో కూడానండి తన జీవనాధారాన్ని మొత్తం తీసుకొచ్చి దేవుడి కోసం ఇచ్చిందండి. ఇలాంటి వాళ్ళ కోసమేనండి దేవుడు ఒక గొప్ప మాట రాయించాడండి. అదేంటో చూద్దాం చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనము. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. ఏంటంట? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు అంటే ఒక మంచి పని జరుగుతుందంటే మనమైనా తినడం మానేద్దాం, మన డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి ఇద్దాం, మనకు లేకపోయినా పర్లేదు, మంచి పని జరగాలనేటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు ఉంటారు చూసారా, వీళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఒక బీద విధవరాలు చూడండి, తన దగ్గర ఉన్నవి రెండే రెండు కాసులండి. తనకున్నటువంటి కాసులు మొత్తాన్ని తీసుకొచ్చి దేవుడికి ఇచ్చిందంటే ఎంత గొప్పది. ఆ కాలంలో ఎంతోమంది మూటలు తీసుకొచ్చి ఇచ్చారు, కానీ దేవుడి కంట ఎవరు పడ్డారు? ఆ బీద విధవరాలే దేవుని కంట పడిందండి. ఎందుకు పడిందంటారు? తనకున్న సర్వస్వాన్ని దేవునికి ఇచ్చిందండి. నిజంగా దేవుని కోసం ఇలా వాళ్ళు తినేది కూడా ఇచ్చేసే వాళ్ళు ఉన్నారంటే ఉన్నారండి. వాళ్ళ కోసం దేవుడు రాయించాడు. నిజం చెప్తున్నాను, ఒకవేళ వాళ్ళలో మీరు ఉండొచ్చేమో. నిజమే బ్రదర్, నేను కూడా ఒకానొకప్పుడు దేవుని పని అనేసరికి ఇదిగో నా దగ్గర ఉన్న మొత్తాన్ని దేవుని కోసం ఇచ్చానని మీరు అనుకుంటే, మీలో కూడా అలాంటి వాళ్ళు ఉంటే మీరు నిజంగా అదృష్టవంతులు. ఎవరైతే నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారై ఉంటారో వాళ్ళు తృప్తి పరచబడతారంట. దేవుడు మీకు ఎక్కడ కొదువు చేయడండి. దేవుడు ఖచ్చితంగా కొదువు చేయడు. మీరు ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నా, మీరు లో మూమెంట్లో ఉన్నా, ఏ డబ్బు లేనటువంటి పరిస్థితిలో ఉన్నా, ఆహారమే లేనటువంటి పరిస్థితిలో ఉన్న దేవుడు మిమ్మల్ని చూస్తాడు. ఒకనాడు ఏలియాకి ఎలాగైతే కాకులతో ఆహారాన్ని పంపించాడో నిన్ను కూడా దేవుడు ఎలా లేదన్న తృప్తి పరుస్తాడు, పోషిస్తాడు. ఎందుకంటే దేవుడిచ్చిన వాగ్దానం అండి. మనుషులిచ్చే మాటలు నెరవేరేవేమో కానీ దేవుడిచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరైతే నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారై ఉన్నారో నిజంగా చెప్తున్నాను ప్రియులారా, మీరు అదృష్టవంతులు. దేవుడు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ తృప్తిపరిచి దీవించి ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది.
ఏదో కావాలని ప్రార్థించక తానే జీవనాన్ని సమర్పించగా బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఒంటరితనమేమో ఎవరూ లేరేమో, బాధను దిగమృంగి బ్రతుకుతున్నది. చీకటి లోకంపై ఆశలు అనగారి బీదరికంలోనే మ్రగ్గుతున్నది. ఒంటరితనమేమో ఎవరూ లేరేమో, బాధను దిగమృంగి బ్రతుకుతున్నది. చీకటి లోకంపై ఆశలు అనగారి బీదరికంలోనే మ్రగ్గుతున్నది. నడి సంద్రాన మిగిలిన నావా ఎటు పోతుందో ఎరుగదు త్రోవ. దేవుని విలువ ఎరిగిన అతివా ఆయన పనికై చూపెను చొరవ. ఏదో ఇవ్వమని శోధించగా తానే జీవనాన్ని త్యాగమిచ్చగా బీద విధవరాలి ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది.